హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం హాఫ్ HP స్లో స్పీడ్ మోటార్ పనిచేయట్లేదు. చేత్తో అయితే మూవ్ చేస్తే బాగా డెడ్ స్లోగా తిరుగుతుంది. అదే చూద్దాం. అన్ని విధాలా చెక్ చేశాను. థర్మోస్టాట్ ఫాల్టా, ఇంకేమన్నా కాయిల్స్ ఫాల్ట్ అని చెక్ చేస్తే కండెన్సర్ ఫాల్ట్ వచ్చింది. ఆ కండెన్సరు ముందుగానే తెచ్చుకుని పెట్టుకున్నాం. ఆ కండెన్సరు కొత్తది వేస్తున్నాను. 60/80 నెంబర్ కండెన్సర్. స్లో స్పీడ్కి అదే ఉంటుంది కదా, అదే హై స్పీడ్కి అయితే 10 MFD. ఆ వైర్లు దేని దానికి జాగ్రత్తగా బిగించుకోవాలి. కొంచెం లేట్ అవుతుంది, అయినా సరే ఓర్పుతో బిగించాలి. 4 పోల్స్ ఉంటాయి కదా, దేని దానికి బిగించాలి, లేకపోతే తేడా వస్తుంది. మెయిన్స్ వైర్లు కూడా బిగించేద్దాం ఇప్పుడు. ఆ పోల్స్ కొన్న నట్లు ఉంటాయి కదా, 4 పోల్స్ అన్నట్లు వాషర్స్ చాలా జాగ్రత్తగా తీసుకుని వాషర్స్ మిస్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా వేయాలి. కటింగ్ బ్లేడ్తో ఫుల్ టైట్ చేసుకోవాలి.
అంతకుముందు ఉన్న కండెన్సరు క్లాంప్ తీసేయాలి కదా, అది రివుట్స్ చేసి బంధించింది. స్క్రూ సిస్టమ్ అయితే స్క్రూ తీస్తే వచ్చేసేది, రివుట్స్తో బిగించారు. ఆ రివుట్స్ మాత్రం స్క్రూ డ్రైవర్తో కొడితే వచ్చేస్తుంది, తీసేద్దాం. ఆ కొత్త దాంట్లో కొత్త కండెన్సర్ ఎక్కించుకుందాం ఆ క్లాంప్కి. ఆ కండెన్సర్ పెట్టిన క్లాంపు మోటార్కి 2 స్క్రూలు ఉంటాయి కదా, యాజ్ యూజ్గా దానికి బిగించేద్దాం. ఎందుకంటే కింద ఎట్ట పెడితే అట్ట ఉంచకూడదు కదా. దానికి వాషర్లు కూడా కంపల్సరీ వేయాలి ఆ స్క్రూస్కి. పైన డోమ్ కూడా బిగించేద్దాం, వైర్లు కనిపించకుండా. ఏమైనా వాటర్ ఏమైనా పడినా డైరెక్ట్గా పడతాయి కదా, అందుకని ఇది కంపెనీ వాళ్ళు ఇచ్చినట్టుగా కొందరైతే తీసేస్తారు. వెనకాల కాలర్ కూడా బిగించేద్దాం.
వస్తుంది నాకు అయితే వచ్చింది.
పై డోమ్ కూడా పెట్టేద్దాం. పైన నీళ్ళు పడినా, ఏమైనా వర్షానికి నీళ్ళు పడినా తడవకుండా ఉంటుంది కదా. అటు పై డోమ్ కూడా చాలా కంపల్సరీ. ఫిట్టింగ్ అయిపోయింది, ఇప్పుడైతే స్విచ్ చేద్దాం. నీళ్ళు వచ్చేసినాయి. బాయ్.